జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ
వర్క్ చేసే వాళ్ళు.
ఇంకా 8 o'clock, 5 o'clock అట్లా ఎక్కువ.
ప్యాక్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం ఎట్లా మళ్ళీ స్కూల్ కాలేజీ రావాలి కదా, రావాలి కదా. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో. పిల్లలు అందరూ
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిది మేడం ఇప్పుడు.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
1800 ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్ కి? మరి ఎవరు లేరు ఇక్కడ
మేడం. ఈ రోజు కొంచెం పూర్గా ఉంది మేడం, క్లైమేట్ బాగుంది కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొప్పుడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం అంటే కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేరు మేడం.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్లు ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్లు ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అవ్వమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్ మరీ ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నామంట మేడం. మేడం వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది.
అవునా మేడం,
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా నీట్ గా ఉంది, రోడ్లు బాగుంది.
రోడ్లు బాగున్నాయి, పెద్దమ్మాయి నువ్వు దిగేస్తామా?
బాయ్ అమ్మా.
నిదానం నిదానం.
మొన్న ఒక రోజు మేడం గుడిపల్లి నుంచి కుప్పం రావాలి మేడం.
మీకు ఎలా ఉంది మేడం?
మరి నేను బండి తెచ్చుకున్నాను, గేట్ ఆగిపోయింది, ఆధార్ కార్డు లేదు. బండి ఎక్కడ వాళ్ళ ఇంటి కాడ పెట్టేసి బస్ ఎక్కేసినాను, ఆధార్ కార్డు లేదు. తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అని.
నేను ఫోన్ లో చూపిస్తా అంటే ఊరుకుంది అమ్మాయి.
మేడం ఎక్కువ నెగ్లిజెన్సీ మేడం, ఫ్రీ అయిపోయినప్పటి నుండి ఎక్కువ నెగ్లిజెన్సీ చేస్తాం మేడం. ఆధార్ అన్నారు మేడం, ఐడెంటిఫై కంపల్సరీ అన్నారు.
ఉండాలి ఉండాలి.
ఒకసారి
అవును,
మేడం మర్చిపోయినాము.
ఇవ్వచ్చు కదా మేడం.
మేమే అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం మేడం, బస్ ఎక్కిన వాళ్ళకి అందరికీ కంపల్సరీ తీసుకొని
లేలే, చెప్పినప్పుడు అది అందరూ.
ఫస్ట్ టైం మేడం అది.
రావాలి అని చెప్పేసి చెప్తున్నాం మేడం.
ఇప్పుడు నాకు తెలీదు, ఆ అమ్మాయి అడిగింది, అక్కడికి వెళ్ళి బస్సు అంటే ఒప్పుకోలేదు.
సేమ్ మీలాగే నేను ఎక్కేసినాను మేడం. మేడం నమస్తే మేడం, నేను కొండాడుతూనే ఉన్నాను మేడం, రోజు నేను చూసుకుంటానే ఉన్నా.
నమస్తే.
మా ఊరికి వచ్చినారు కదా మేడం,
ఏ ఊరు?
మేడం పెద్ద ఫోటో తీసేసుకున్నాను. రోజు నేను చూస్తూనే ఉన్నాను మేడం.
సంతోషం.
చాలా పిల్లిపట్టినంత మేడం, నువ్వు మా ఊరికే రావాలా కుప్పం వెళ్ళాలా అనేసి. అప్పటి నుంచి దేవుణ్ణి ఎట్లా నిన్నే చూస్తా ఉన్నాను మేడం. పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, నేను రోజు చూస్తూనే ఉంటాను మేడం.
సంతోషం. నాదికంటే మీరు బాబు అన్నది పెట్టుకోవాలి, ఆయనే కదా కుప్పం కోసం.
మేడం మా కొడుకు వచ్చినారు కదా, పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, మీ ఊరికి వచ్చినారు.
అన్నిట్లోనే ఉన్నది మేడం.
అన్నగారు ఎప్పుడు ఉన్నారు మేడం, మీరు ఇప్పుడు మీరే కదా మేడం ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో మా ఇంట్లోనే ఉండారు కదా, మా గుండెలోనే ఉండారు. ఏమి ఇచ్చినా మేము రుణం తీర్చుకోలేము మేడం, ఒక ఓటేసి తప్పితే.
మేము అంతే పాపం, ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తాం.
అవును, చాలా.
చాలా హెల్ప్ అయింది మేడం.
మేము చేసేదంటే ఓటు ఒకటే కదా మేడం, మీకు ఓటు ఒకటే వేస్తాం.
కుప్పం వాళ్ళు అంటే ఎప్పుడు కానీ సార్ వాళ్ళని మర్చిపోకూడదు మేడం.
ఏదో మీరు వచ్చిందంటే ఆడవాళ్ళ కష్టాలన్నీ తీరింది మేడం,
మేము
జన్మ జన్మలకి సార్ని గుర్తుపెట్టుకోవాలి మేడం.
నాకైతే ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు సార్కే నేను వేసింది. ఫస్ట్ నా ఓటు వచ్చినప్పుడు.